హలో అండి, welcome to our channel R K collections. Today collection వచ్చి టూ కలెక్షన్స్ అవైలబుల్గా ఉన్నాయండి. వీడియో చివరి వరకు చూడండి. అండ్ ఫస్ట్ కలెక్షన్ వచ్చేసి మహేశ్వరి సిల్క్ శారీస్ అండి. ఆల్ ఓవర్ శారీ కూడా మీకు కలంకారీ ప్రింట్ అనేది ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి నైన్ ట్వంటీ రూపీస్ అండి. అండ్ లెంత్ వచ్చేసి సిక్స్ పాయింట్ త్రీ మీటర్స్ ఉంటుంది శారీ విత్ బ్లౌజ్తో కలిపి. అండ్ అది పళ్ళు పట్టు అండి. అండ్ బ్లౌజ్ వచ్చేసి అలా మీకు బ్లాక్ బ్లౌజ్ అనేది ఇచ్చారు. క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. ప్రైస్ వచ్చేసి నైన్ ట్వంటీ రూపీస్ ఓన్లీ. అది వచ్చి ఆల్ ఓవర్ శారీ ఉంటుందండి మీకు. మహేశ్వరి సిల్క్ శారీస్ అండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. మీకు నచ్చితే కనుక స్క్రీన్ మీద నా వాట్సాప్ నెంబర్ ఉంటుంది, దానికి మెసేజ్ చేయండి. పళ్ళు పట్టు కూడా చాలా గ్రాండ్గా ఇచ్చారు. ప్రజెంట్ ట్రెండింగ్ శారీస్ అండి. ఆల్ ఓవర్ శారీ, అది బ్లౌజ్ పార్ట్ వస్తుంది మీకు. అండ్ నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి కాటన్ శారీస్ అండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. ఓన్లీ సింగిల్ కలరే అవైలబుల్గా ఉంది. శారీ లెంత్ వచ్చేసి సిక్స్ పాయింట్ త్రీ మీటర్స్ ఉంటుంది విత్ బ్లౌజ్తో. అది పళ్ళు పార్ట్ వస్తుంది మీకు. ఈ శారీ కనుక మీకు నచ్చితే స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఉంటుంది, దానికి మెసేజ్ చేయండి. అండ్ ముందుగా ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని చూస్తున్నట్టుగైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అండ్ ఆల్ ఓవర్ శారీ కూడా అలా ఉంటుందండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. ప్యూర్ కాటన్ శారీ అండి. లెంత్ వచ్చేసి సిక్స్ పాయింట్ త్రీ మీటర్స్ ఉంటుంది శారీ. ఆల్ ఓవర్ శారీ కూడా అలా వస్తుందండి. Thank you for watching.